హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రుద్ర కోపంతో, రే వంశీ, ఏం జరిగిందో నిజం చెప్పు. రుద్రబావ, అసలు ఏం జరిగిందంటే పెదనాన్న నేను గంగ వాళ్ళింటికి వెళ్ళాం. అక్కడ ఎవరినో రౌడీలను పెట్టించారు. రౌడీలు నన్ను చితకబాదుతుంటే పెదనాన్న దండం పెట్టి మా వంశీని వదిలిపెట్టనని కాళ్ళు కూడా మొక్కాడు. అప్పుడు నన్ను వదిలిపెట్టారు బావా. ఈ విషయాన్ని పెదనాన్న చెప్పొద్దని చెప్పాడు. ఆ అవమానాన్ని నేను భరించలేకపోతున్నాను బావా. ఇక రుద్ర కోపంతో, పెదనాన్న మీకు జరిగిన అన్యాయాన్ని నేను భరించలేకపోతున్నాను. పద పెదనాన్న, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. రే రుద్ర, వద్దురా, నా మాట విను. గంగ పెళ్లి జరుగుతుందిరా, మనం ఎందుకురా వెళ్ళడం? మనం వెళ్తే పాపం గంగ పరువు పోతుంది. పెదనాన్న, మన పరువు కూడా పోయింది కదా. అయినా పెళ్లి మండపంలో రౌడీలను పెట్టాల్సిన అవసరం ఏముంది? అంటే ఆ అమ్మాయికి ప్రమాదం ఉంది, ఎలాగైనా సరే ఆ అమ్మాయిని నేను కాపాడతాను. ఇక విజయేంద్ర సంతోషంతో, రే రుద్ర, నువ్వు గంగను కాపాడతావా? నిజం చెప్పరా? పెదనాన్న, ఆ గంగకి పెళ్ళి ఇష్టమా లేదా అని అడుగుదాం. పెళ్ళి ఇష్టమే అంటే మనం ఏం మాట్లాడకుండా ఇంటికి వెళ్ళాలి. సరేరా రుద్ర, ఇప్పుడే వెళ్దాం. నాకు తెలుసు నా గంగ ఈ పెళ్ళికి ఒప్పుకోదని. అయినా తనకి పెళ్ళి ఇష్టం లేదని ఎప్పుడో చెప్పిందిరా. పెదనాన్న, వెళ్తున్నాం కదా, పదా. ఇదంతా ఇషిక వీరేంద్ర విని, ఏంటి ఇషిక ఇలా జరిగింది? ఏమో బ్రో, అసలు నాకే అర్థం కావట్లేదు. నేనేదైనా ప్లాన్ చేస్తే ఏదైనా సరే సక్సెస్ అవుతుంది. అలాంటిది నేను ప్లాన్ వేస్తే ఫ్లాప్ అవడమా? ఛాన్సే లేదు. బ్రో, ఇప్పుడు మనకు వీక్నెస్ పాయింట్ దొరికింది కదా. ఇప్పుడు కాబోయే పెళ్లి కొడుక్కి ఫోన్ చేసి అమ్మాయికి ఈ పెళ్ళి ఇష్టమేనని బలవంతంగా ఒప్పించాలి. ఇక వాళ్ళ అమ్మ కిడ్నీలను కూడా డొనేట్ చేద్దామంటే తప్పకుండా ఆ గంగ పెళ్ళి కొప్పుకుంటుంది. నువ్వేం చేస్తావో తెలీదు బ్రో, ఆ పెళ్లి కొడుకుతో ఏం మాట్లాడతావో తెలీదు. ఆ గంగ ఈ పెళ్ళికి ఒప్పుకోవాలి, పెళ్ళి జరగాలి. ఇక గంగ మన హ్యాండ్ ఓవర్లోకి వస్తుంది. ఆ తర్వాత గంగను నువ్వేం చేసుకుంటావో నీకే వదిలేస్తాను బ్రో. ఇషిక, భలే ప్లాన్ వేశావు. చెల్లి నీకు తోడుగా రక్షగా ఉన్నంత వరకు నువ్వు ఎన్నటికైనా సక్సెస్ అవుతావు బ్రో. ఇక వీరేంద్ర ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పగానే పెళ్లి కొడుకు వెంటనే గంగ దగ్గరికి వచ్చి, గంగ నీతో పర్సనల్గా మాట్లాడాలి. ఏంటండి, ఏ విషయం గురించి? నిజం చెప్పండి గంగగారు, నేనంటే మీకు ఇష్టమేనా? అయ్యో ఏంటండి అలా మాట్లాడుతున్నారు, మీరంటే నాకు ఇష్టమేనండి. మీకు విషయం చెప్పనా గంగగారు, మీరు సూపర్ మార్కెట్కి వెళ్తున్నప్పుడు మిమ్మల్ని చూసి నేను ఫిదా అయిపోయాను. చేసుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనిపించేది. నేను ఒక అనాథనండి, మంచి చెడు చెప్పేవారు ఎవరూ లేరు. మిమ్మల్ని మొట్టమొదటిగా చూసినప్పుడే నాకు నచ్చేశారు. అనాథనై ఉండి చాలా కష్టపడ్డాను, ఇంత ఆస్తి సంపాదించాను, కానీ నాకు తోడుగా నీడగా ఎవరూ లేరు.
ఇప్పుడు మీరేమో నాకు అర్ధాంగిగా రాబోతున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఇక మన పెళ్ళి అయిపోయాక మీ అమ్మకు ఆపరేషన్ చేపించి మీ అమ్మను నాన్నను మన దగ్గరనే ఉంచుకుందాం. ఎందుకంటే నాకు అమ్మ నాన్న లేరు కదండి, మీ అమ్మ నాన్ననే అమ్మ నాన్నలాగా చూసుకుంటాను. మీరేమంటారు గంగ గారు? చాలా సంతోషంగా ఉందండి, మా అమ్మను నాన్నను చూసుకుంటా అని చెప్పారు. ఇక నాకు ఏం కావాలండి అనుకుంటూ ఇక గంగా సంతోషపడుతుంటే ఇటు ఏమో ఇతను, నాకు తెలుసు గంగా, నిన్ను నా వలలో ఎలా ట్రాప్ చేసుకోవాలో నాకు బాగా తెలుసు. ఆడవాళ్ళకేమో అమ్మ నాన్నలను చూసుకుంటాను అని వీక్నెస్ పాయింట్ చెప్తే చాలు, పాపం ఏ ఆడపిల్లైనా పడిపోతుంది. అందుకే గంగా నిన్ను కూడా ఇలా పడేశాను. అయినా ఈ ఆడవారు గుడ్డివారేమో, అసలు నేనేమో దిక్కుముఖం లేనివాణ్ణి, నేను ఒక అనాథని చెప్పాను. ఆ మాట విన్నది. ఆ తర్వాత వాళ్ళ అమ్మ నాన్నని బాగా చూసుకుంటా అని చెప్పాను. ఆ మాట విని ఇక ఏం ఆలోచించకుండా ఈ పెళ్లి కొప్పుకుంది. ఈ ఆడవారు ఇంత గుడ్డిగా ప్రేమను నమ్ముతారా? అయినా నాకు కావాల్సింది డబ్బులు. నేను దీన్ని పెళ్లి చేసుకొని వీడికి అప్పగిస్తే ఇక నాకు లెక్కలేనని డబ్బులు ఇస్తాడు. గంగా నన్ను క్షమించు, ఇక నువ్వు నా వలలో పడిపోయావు, ఇక నిన్ను ఎవ్వరూ కాపాడలేరు. ఇక ఆ రుద్ర వచ్చినా ఆ విజయేంద్ర వచ్చినా ఎవ్వరూ ఏమీ చేయలేరు అని మనసులో అనుకుంటాడు. ఇదిలా ఉండగా ఇక రుద్ర ఇక విజయేంద్ర ఫ్యామిలీని ఇక గంగ వాళ్ళింటికి తీసుకురాగానే, ఒక్క విషయం పెద్దనాన్న ఆగండి, మీరు గంగను కలవాలనుకుంటున్నారా? అవును రుద్ర, ఏం జరిగినా సరే నేను గంగను కలవాలి. పదండి పెద్దనాన్న, మిమ్మల్ని ఎవరు ఆపుతారో నేను కూడా చూస్తాను అనుకుంటూ రుద్ర ఇక విజయేంద్రను తీసుకెళ్తుండగా ఇక రౌడీలు నవ్వుతూ, ఏంట్రా ముసలోడా మళ్ళెందుకు వచ్చావు? కొట్టింది ఇంకా నీకు సరిపోలేదా? ఇంకా ఎక్కువ అక్షింతలు కావాలనా? దా, నా దగ్గర చాలా అక్షింతలున్నాయి, తీసుకుని వెళ్దూదా ముసలోడా. ఇదంతా రుద్ర విని కోపంతో, రే అక్షింతలు నా దగ్గరున్నాయిరా, వచ్చి నువ్వు తీసుకుని వెళ్ళు. రే అసలు నువ్వెవర్రా, ఏం కూత కూసావురా అనుకుంటూ రౌడీలు ఇక రుద్ర దగ్గరికి వచ్చి చేయి చేసుకుంటుండగా రుద్ర రౌడీలతో ఫైటింగ్ చేసి ఇక గంగ దగ్గరికి రాగానే గంగ చూసి, పెద్దూరు మీరు మా ఇంటికి వచ్చారా? చాలా సంతోషంగా ఉంది. నా పెళ్ళికి మీరు వస్తారో రారో అని టెన్షన్ పడ్డాను. అమ్మ గంగ నిజం చెప్పు, ఈ పరిస్థితులను చూశాక ఇక రౌడీలు కూడా బయట ఉండడం చూసి నిన్ను బ్లాక్మెయిల్ చేసి ఈ పెళ్ళికి ఒప్పిస్తున్నారమ్మా, నిజం చెప్పమ్మా. ఏంటి గంగా ఏం మాట్లాడుతున్నావు? ఈ పెళ్ళి నీకు ఇష్టమేనా? అవును పెద్దోరు, నాకు ఇష్టమే. మా అమ్మ ఆపరేషన్ చేపిస్తారంట. ఇక నా పెళ్ళయ్యాక మా అమ్మ నాన్న కూడా నాతోనే ఉంటారు. ఇంకా నాకు ఏం కావాలి పెద్దోరు, అందుకే ఈ పెళ్ళికి ఒప్పేసుకున్నాను. అమ్మ గంగా ఒక్కసారి ఆలోచించమ్మా, వీడేదో పెద్ద ప్లాన్తో వచ్చాడు. అయినా వీడెందుకమ్మా మీ అమ్మకు ఆపరేషన్ చేస్తాడు? నువ్వు ఎవరికో అమ్మాలని ఇలా ప్లాన్ చేస్తున్నాడమ్మా, దయచేసి నా మాట వినమ్మా. లేదు పెద్దోరు, తప్పుగా మాట్లాడకండి. నన్ను పెళ్లి చేసుకునే అబ్బాయి చాలా మంచివాడు. హాస్పిటల్లో మా అమ్మకు ట్రీట్మెంట్ కూడా కట్టాడు.
అంత మంచి అబ్బాయిని పెట్టుకొని అలా మాట్లాడడం తప్పు పెద్దోరు. సరే గంగా, నీకు నచ్చినట్టు చెయ్యి, ఇక నేను వెళ్ళొస్తాను. ఆ పెద్దోరు, అమ్మగారిని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే గంగా అనుకుంటూ ఇక విజయేంద్ర బయటికి వెళ్ళగానే ఇక రుద్ర వెంటనే, చెప్పాను కదా పెదనాన్న, ఆ అమ్మాయికి నచ్చింది కాబట్టి ఈ పెళ్లి కొప్పుకుందని. మనం కూడా తప్పుగా ఆలోచించకూడదు, వెళ్దాం పదండి పెదనాన్న. ఇక వీరేంద్ర సంతోషంతో ఇషిక దగ్గరికి వచ్చి, ఇషిక నువ్వేసే ప్లాన్ వల్ల గంగకు వాడికి పెళ్లి జరగబోతుంది, గంగేమో నా గ్రిప్పులోకి వస్తుంది. ఆ తర్వాత ఎలా చేయాలో ఎలా నడిపించాలో నాకు బాగా తెలుసు. నా తమ్ముణ్ణి చంపిన విజయేంద్రను రుద్రను ఎన్నటికీ వదిలిపెట్టను. వాళ్ళు కూడా చస్తూ బ్రతుకుతూ ఉండాలి, అప్పుడే కదా నా తమ్మునికి నాకు మనశ్శాంతి అని వీరేంద్ర మనసులో అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.